హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాము చూడండి. ఇది అల్లం గడ్డ కదా, ఈ అల్లం గడ్డ వచ్చేసి చూడండి, దీన్ని క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. ఇది దీని లోపలైతే బరే మట్టి ఉంటుంది. దీన్ని అయితే అట్లే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి మనము, ఇదంతా మట్టి అంతా కరిగిపోయి ఇదంతా కుళ్ళిపోయి మనకి వేస్ట్ అయిపోతుంది. డబ్బులు పెట్టి ఊరికే ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి. ఇది ఒక ప్లేట్ తీసేసుకునాలా, దాంట్లోకి ఒక గ్లాస్ నీళ్ళు వేసేయాల. అది ములిగేదాకా కూడా నీళ్ళు ఎన్ని పడితే అన్ని నీళ్ళు వేసేస్తే కొద్దిసేపు నానబెట్టేసేయాలి వాటిని. మొన్నంతా ఉండేదంతా చూడండి అంతా మెత్తిపోయి ఉంటుంది కదా, మొన్ను గడ్డలు గడ్డలంతా ఇదంతా కూడా బాగా మెత్తగా అయిపోతుంది, నానుతుంది. తర్వాత ఒకటి వేస్ట్ బ్రష్ తీసుకునాలా, మనం పక్కన వేసింటాం కదా, బ్రష్ తీసేసుకొనేసి దీన్ని అయితే నీట్గా తిక్కేసి చూడండి, కొద్దిగా కూడా దీనిపైన మట్టి లేకోకుండా నీట్గా అయిపోతుంది బాగా అంతా. చూడండి దీని లోపలంతా ఉంటుంది కదా ఇక్కడంతా, దీన్ని కూడా నీట్గా ఇట్లా నీళ్ళు అద్దుకొని అద్దుకొని మనం ఇట్లా తిక్కేస్తే కొంచెం కూడా మట్టి అనేది ఉండలేదు. లేదంటే దీని మధ్యలో అంతా అక్కడక్కడక్కడక్కడ ఉండేస్తుంది, కొమ్మలు కొమ్మల మధ్యలో అంతానా. దీన్ని ఇట్లా నీట్గా చేసుకునేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా మనకి నిలువ ఉంటుంది. లేదంటే ఇదంతా మనకి బ్యాక్టీరియా అంతా ఫంగస్ అంతా వచ్చేస్తుంది, ఇట్లా అంతా మట్టి ఉంటే అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదైతే కాల్ కేజీ ఉంది కదా అల్లము, నేను ఒకసారి అయితే కాల్ కేజీ హాఫ్ కేజీ అట్లా తీసేసుకుంటా ఉంటాను. ఇంకా వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇట్లయితే చేసేసుకుంటా ఉంటాను చూడండి. కొమ్మలు కొమ్మలు ఉంటాయి, అవన్నీ ఇట్లా తుంచేసేయాలి మనము, అట్లే అయితే పెట్టుకోకూడదు. ఈ కొమ్మల మధ్యలో అయితే మట్టి అంతా ఉంటుంది. దీన్ని ఇట్లంతా తుంచేసి ఇట్లా పెట్టేస్తే మనము కొద్దిసేపు నానబెట్టేస్తే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో కదా. ఇప్పుడైతే ఇదంతా తిక్కేస్తున్నాను నేను, మట్టి అంతా వెళ్ళిపోయింది. తర్వాత మంచినీళ్ళు తీసుకొనేసి వేరే ప్లేట్లో నీళ్ళు తీసేసుకొనేసి అవి వేరే దాంట్లో వేసేసుకుందాము. మంచినీళ్ళతో నీట్గా కడిగేసుకుందాం. చూడండి, చూసారు కదా ఎంత గలీజ్ ఉందో దీంట్లో అంతానా. మనము ఇదంతా ఇట్లా గలీజ్ పెట్టుకొని తింటే మన ఆరోగ్యాలు కూడా చెడిపోతాయి. ఇప్పుడైతే చూడండి మంచినీళ్ళతో కడిగేసేసి ఒకటి కాటన్ క్లాత్ తీసేసుకొనాలా, దాంట్లోకి వేసేసుకొనాలా. వేసిన తర్వాత తడి లేకోకుండా మనము నీట్గా దీన్ని అయితే తుడిచిపెట్టేసేయాల. ఇట్లా తుడుస్తున్నాం అనుకోండి, తడి లేకోకుండా ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. ఇట్లా ఒకటి బట్ట ఒకటి గిన్నె తీసేసుకొనేసి దాంట్లోకి ఒకటి టిష్యూ పేపర్ వేసేసుకొనేసి తర్వాత దీంట్లో అంతా మూసి పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టినా కూడా ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. ఇలా ట్రై చేసేయండి. ఇంకా ఈ బ్రష్లు వచ్చేసి చూడండి, ఈ బ్రష్లు మనం వాడినాం అనుకోండి మన పళ్ళు అంతేనండి, మనము పళ్ళు తోమేస్తుంటాం కదా. చూడండి ఈ బ్రష్లు అయితే అక్కడ ఇక్కడ పళ్ళు అంతా ఇవి ఇదైపోయినాయి కదా బ్రష్కి. ఈ పండ్లకు కూడా మనకు అంతే చిగుర్లు ఉంటాయి కదా, చిగుర్లకు అంతా గుచ్చుకొనేసేసి అంత మనకి గాయాలు అయిపోతాయి, చీమ పట్టేసి పురుగు అంతా పట్టేసి అంత పండ్లు పుచ్చిపోయేది అట్లా అంతా అవుతూ ఉంటాయి. మనం ఇట్లా చేస్తున్నామంటే ఊరికనే ఇది ఒక 40 రూపాయలు 50 రూపాయలు ఇస్తే మంచి సెన్సోడెంట్ బ్రష్ అయితే వస్తుంది. తీసుకొని వచ్చేసి మనము ఈ బ్రష్లు అయితే పక్కన పడేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. దీన్ని అయితే డబ్బులు వేస్ట్ అవుతాయని చెప్పేసి మనము వీటిని పక్కన పడేయకోకుండా తిక్కినాం అనుకోండి, దీంట్లో ఉండే చిగుళ్ళు అంతా కుచ్చుకొనేసేసి రక్తాలు వచ్చేది, మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేది అట్లా అంతా అవుతాయి.
డాక్టర్ దగ్గరికి పోవాల్సి వస్తుంది. ఇంకా ఈ ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఈ ఉల్లిపాయలు వచ్చేసి కట్ చేస్తుంటాం కదా, దీంట్లో కట్ చేయాలన్నా వలసాలన్నా కండ్ల నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి మనకి. చూడండి, వలసేకి కూడా పొట్టు కూడా తీసేకి కూడా రాదు. ఇట్లా మనము డైరెక్ట్ ఇట్లా తీస్తున్నామంటే ఇవి వలసేకి అయ్యేది అసలు. ఇట్లా కట్ చేస్తున్నాం అనుకోండి, కండ్ల నీళ్ళు అయితే వచ్చేస్తూ ఉంటాయి. చేతులు కట్ చేసుకున్నా కూడా మనకి తెలిసేలేదు. చూసారు కదా, దీంట్లో కట్ చేయకుండా మనము అట్లే ఒక కొద్దిసేపు ముందుగాలనే మనం తీసుకొని వేసేసి కట్ చేయకోకుండా డైరెక్ట్ అట్లే మనము తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. చూడండి, ఐస్ ఏమన్నా ఉంటే ఐస్ క్యూబ్స్లు దీంట్లోకి పెట్టేసేయాల. ఈ ఐస్ క్యూబ్స్లు పెట్టేసి ఇడిస్తే మనకి చూడండి ఇట్లా ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఇవి తీసేసుకొనేసి దీంట్లోకి వేసేసి ఒక గిన్నెలోకి వేసేసుకొని ఈ ఉల్లిపాయలు పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనము కండు అనేది మంట రాకుండా అవుతుంది. మనము ఎన్ని ఉల్లిపాయలైనా కట్ చేయొచ్చు. చూడండి, ఇట్లా మనము ఎన్ని ఉల్లిపాయలైనా కూడా ఒక 5 నిమిషాలు మనము కట్ చేసే ముందు ఇట్లా పెట్టినాం అనుకోండి, పొట్టు కూడా నీట్గా వస్తుంది. కట్ చేసినప్పుడు మన కండ్ల నీళ్ళు కూడా రాకుండా అవుతాయి. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా అంతే. చూసారు కదా, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా పెట్టేసేయండి, నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇట్లా చేస్తున్నామంటే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను కదా, 5 నిమిషాల తర్వాత తీసేసి దీన్ని అయితే చూడండి పొట్టు ఊరికే ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది. తొందర తొందరగా అయితే వస్తుంది. కండ్లు మంట కూడా లేవండి ఇవి, ఎందుకంటే చల్లబడినాయి కదా, ఐస్లో అంతా చల్లగా అయిపోయినాయి కదా, అందుకోసమనే వీటికి పవర్ అనేది తగ్గిపోయి ఉంటుంది. ఇట్లయితే చూడండి, ఇట్లయితే మనము చూసారు కదా, ఇవైతే నీట్గా ఇట్లా కట్ చేసుకొనేసి తర్వాత కట్ చేసిన తర్వాత చేతులు స్మెల్ రాకోకుండా ఐస్ ఉంటుంది కదా, ఐస్తోనే చేతులకంతా ఇట్లా మసాజ్ చేసేసుకోవాలి ఐస్తో, లేదంటే ఉల్లిపాయల స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసి వర్షాకాలం వచ్చేసింది కదా, చిన్నపిల్లలకంతా దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. మనం ఊరికనే హాస్పిటల్కి ఇట్లంతా పోతూ ఉంటాము. ఇంట్లోనే ఇట్లా టిప్స్లు చేసుకుంటే చాలా బాగుంటుంది. పెనం పెట్టేసేలా స్టవ్ అంటించేసి, ఇది పెద్ద పత్ర ఉంటుంది కదా, పత్ర తగ్గాకంటారు, దీన్ని తీసుకొచ్చేసి నీట్గా కడిగేసి, కడిగిన తర్వాత పెనం పెట్టేసి దాన్ని సిమ్లో పెట్టేసుకొనేసి దానిపైన కొద్దిగా ఉప్పేసి చూడండి, కొద్దిగా హీట్ చేసేసుకొనేసి అవుట్ల పైన అయితే ఆకుల పైన ఉప్పు ఉదిరించుకొనల్లా. చూడండి, కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇట్లా రసం ఇట్లా పిండేసుకొనేస్తే మనము ఏదైనా ఒక గ్లాస్లోకో ఏదైనా గిన్నెలోకి ఇట్లా పిండేసుకొనేసి పిల్లలకి ఇట్లా తాపినాం అనుకోండి, వెంటనే మనకి పిల్లలకి తగ్గు ఎట్లా తగ్గిపోతుంది అనేది మనకే తెలుస్తుంది. ఇట్లా ట్రై చేసి చూడండి, ఎక్కడైనా దొరికినా కూడా ఇట్లా తెచ్చుకొనేసేయండి. పెద్ద పత్ర, ఇది పెద్ద పత్ర అంటారు, తగ్గాక అంటారు, మేమైతే పెద్ద పత్ర అని చెప్తాము. దీన్ని తీసుకొని వచ్చేసి ఇంటి దగ్గర కూడా నాటేసుకోవచ్చు మనము, వెంటనే తగ్గు వెళ్ళిపోతుందండి. ఈ వర్షాకాలం ప్రతి ఒక్కరికి తగ్గు వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఇలాంటివి వచ్చేసి చూడండి, ఇట్లా పేపర్లు మనకి బాగా యూజ్ అవుతాయి ఇంట్లో. ఈ పేపర్లు వచ్చేసి మనము, నాకైతే ఇది నేను చీర తీసుకుంటే కాటన్ చీరలు, దాని మధ్యలో అయితే చీరలో పెట్టింటారు కదా, బాగా ఫోల్డింగ్ బాగుండాలా అని చెప్పేసి ఈ తీసుకొనేసి నేను పడేయను. ఇవైతే చూడండి, 2 గిన్నెలు తీసుకున్నలా స్టీల్ గిన్నెలు ఇట్లా తీసేసుకొనేసి దీన్ని అయితే దీని లోపలికి వేసేసి ఇట్లా చేస్తున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ప్రసాదాలు అట్లా ఇచ్చే పిల్లలకి ఎటువైనా వేసి ఇచ్చే కూడా ఇట్లా అటు తినేసి పడేసేకి గిన్నెలు అంతా గలీజ్ కాకోకుండా ఇట్లా చేస్తే మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా చేస్తున్నాం అనుకోండి, ఇదైతే ఇట్లా గిన్నెలు వచ్చేస్తున్నాయి. ఇట్లా పేపర్ పడేయకోకుండా ఇంట్లో చేసినప్పుడు ఏటైనా స్నాక్స్ ఐటమ్ అట్లా చేసి ఇచ్చి తినేసి అట్లే పడేసేయచ్చు. లేదంటే పాత్రలు అయితే కడిగేకైతే చాలా అయిపోతూ ఉంటాయి కదా, ఇట్లా చేయండి. ఇట్లా పేపర్లు పడేయకోకుండా, లేదంటే ప్రసాదం ఇచ్చేకైనా అట్లంతా చూడండి ఎంత బాగుందో కదా, ఇట్లయితే ట్రై చేసేయండి మీరు కూడా అంతే. చూడండి నేనైతే 5 గిన్నెలు చేసేస్తున్నాను, ఇంకా ఉన్నాయి, టైం అవుతుందని చెప్పేసి కొద్దిగానే చేసేస్తున్నాను. ఇంకా వచ్చేసి పిల్లలు అయితే ఇప్పుడైతే తల్లిపాలు కాకుండా అన్నీ బుడ్డి పాలు, ప్యాకెట్ పాలు, పౌడర్ పాలు తాగుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే దౌడు పళ్ళు, పండ్లు, ముందరు పండ్లు అంతా పుచ్చిపోతూ ఉంటాయి. మన పెద్దవాళ్ళకు కూడా అంతే పండ్లు పుచ్చిపోతూ ఉంటాయి. పండ్లు అయితే నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదా, చిగుర్లు అంతానా లాగేస్తూ ఉంటాయి. అందుకోసమే దీంట్లోకి చూడండి 2 లవంగాలు, 2 యాలక్ బుడ్లు వేసేసి బాగా పొట్టు తీసేసుకొనేసి దీంతో రోట్లో వేసేసి బాగా దంచేసుకోనల్లా. ఇట్లా దంచేసుకుంటే మనము బాగా నున్నగా పౌడర్ అయిపోతుంది. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకోనల్లా. కొద్దిగా సాల్ట్ వేసిన తర్వాత ఇవన్నీ 3 వేసి బాగా మిక్స్ చేసేయాల. మిక్స్ చేసి బాగా దంచేస్తే పౌడర్ అయిపోతుంది చూడండి. ఇది ఇట్లా పౌడర్ అయిపోతే మనకి ఇవి బాగా యూజ్ అవుతుంది చూడండి. పండ్ల నొప్పులకంతా, పండ్లు పుచ్చిండేవాటికి అంతా కూడాను కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ తీసేసుకొనేసి దీంట్లోకి వేసేసి ఒక ప్లేట్లోకి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేయాల. మనం మిక్స్ చేసేస్తే ఇదంతానా పండ్లు ఎక్కడ నొప్పిస్తూ ఉండే ఎక్కడ పెట్టుకుంటే మనకి చూడండి బాగా పనిచేస్తుంది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి. లేదంటే పండ్ల నొప్పికి తట్టుకోకుండా మనము ఏడ్చుకొనేస్తూ ఉంటాము, పిల్లలైనా మనమైనా ఏడుస్తూ ఉంటాము. ఈ బ్రష్లోకి తీసేసుకోనాలి. ఇట్లా చేసిన తర్వాత బ్రష్లోకి తీసేసుకొనేసి మనం పండ్లు కనుక తోముకొనేస్తే రోజు ఇట్లా చేస్తా అంటే పండ్ల నొప్పులు, పండ్లు పుచ్చిండేవి కూడా అంతా కూడా నీట్గా వెళ్ళిపోతాయి. ఇట్లా ట్రై చేసేయండి మీరు. ఇలా చేయండి. బ్రష్లోకి పెట్టేసుకొనేసి ఎక్కడైతే పండ్లు నొప్పి ఎక్కువ ఉంటాయో అట్లా తిక్కేస్తే మనము పండ్ల నొప్పి పోతుంది చూడండి. ఇట్లా తిక్కితే పండ్ల నొప్పులు పోతాయి. ఇలా ట్రై చేసేయండి. ప్రతి ఒక్కరికి పండ్లు పుచ్చుతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా తినాలన్నా కూడా స్వీట్ తినాలన్నా తినే కాదు. ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదా, ఈ స్వెటర్లు ఇట్లా కుర్తాలు అన్నీ మనము ఉతుకుతూ ఉంటాము. ఇవి నానిపోయేసి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇవి వేసుకోవాలంటే వేసుకొని బయటకు పోవాలంటే ముగ్గు వాసన, మాగుడు వాసన అట్లంతా వస్తూ ఉంటుంది. ఇవి అట్లా రాకూడదంటే చూడండి పౌడర్ తీసేసుకున్న వాళ్ళు మనం ఫేస్ కొడతాం కదా, ఆ పౌడర్ తీసేసుకొనేసి ఇట్లా క్యాప్ దగ్గర ఇట్లంతా మనకి హ్యాండ్స్ దగ్గర అంతా కూడా పౌడర్ వేసేసి నీట్గా ఇట్లంతా స్క్రబ్ చేసేసేయండి. ఇదంతా చూడండి ఇట్లంతా చేసేస్తే మనము స్మెల్ రాకుండా ఉంటుంది. మనం పేస్ట్కి వేసుకున్న పౌడర్ వాడాలా, మంచి స్మెల్ వస్తుంది ఇది. లేదంటే వేరేదైతే వాడకూడదు. ఇట్లా వేసిన తర్వాత ఇట్లా మడతేసి పెట్టేసినాం అనుకోండి, ఇప్పుడైతే బట్టలు ఆరేదే లేదు ఉతుకున్నప్పుడు స్మెల్ రాకోకుండా ఇట్లా చేసేసేయండి. ఆరుకోకుండా బట్టలకైతే ఇట్లా బీరువాలో అయినా కబోర్డ్లో అయినా పెట్టేసుకోండి. ఇంకా వచ్చేసి ఈ ఉల్లిపాయల పట్లు కట్ చేసి ఉంటాం కదా, ఇవైతే మనకి బాగా ప్రాసెస్ పనికి వస్తాయి చూడండి. చిట్కాలకి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు ఇవి. ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఈ ఉల్లిపాయల పట్టు వేసేసుకోనల్లా. ఇవి వేసేసుకొనేసి ఇది వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్కి అయితే బాగా పనిచేస్తుంది. కొద్దిగా నీళ్ళు వేసేసుకొని అలా ఒక గ్లాసుడు అన్ని నీళ్ళు వేసేసుకొనేసి స్టవ్ అంటించేసి దీన్ని అయితే బాగా మరగబెట్టుకొనేసేయాల. ఇవి బాగా మరగబెట్టేస్తే మనకి బాగా క్లీనింగ్ ప్రాసెస్కి అయితే పనిచేస్తుంది చూడండి. ఇదంతా బాగా ఉడికిచ్చేసి దీంట్లో ఉండేదంతా బాగా ఉడికిపోవాలా. మనం నీళ్ళు ఎన్నేసి ఉంటాం కొద్దిగా అయ్యేదాకా ఉడికిచ్చేసేయాల. ఈ ఉల్లిపాయలు పట్టు అనేది మనకి క్లీనింగ్ ప్రాసెస్కి బాగా పనిచేస్తుంది చూడండి. ఇంట్లో చీమలు వస్తా ఉన్నా, బద్దింకలు వస్తూ ఉన్నా, మనకి సింక్ దగ్గర అంతా చిన్న చిన్న పురుగులు అట్లంతా వస్తూ ఉంటాయి కదా, స్మెల్ వస్తా ఉన్నా అట్లా రాకోకుండా ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇంకా కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం తీసేసుకునేసి దీంట్లోకి ఈ ఉడికే దాంట్లోకి కొద్దిగా పౌడర్ చేసి ఇట్లా నొక్కేసి వేసేస్తా ఉన్నాను. ఇది వేసి మిక్స్ చేస్తాను. చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇది ఇట్లా వేస్తా ఉంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు పట్టు అయితే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. తర్వాత మనము ఇది చూడండి, ఇదైతే వడగట్టేసేయాలి. ఇది వడగట్టుకొనేసేస్తే మనము దీనికి ఇప్పుడు ఏంటి పనికొస్తుందంటే చెప్తాను చూడండి. ఇది వడగట్టిన తర్వాత మనము దీంట్లోకి వచ్చేసి కొద్దిగా డెటాల్ వేసేసుకునలా, కొద్దిగా ఒక స్పూన్ అంతా డెటాల్ వేసేసుకొనేసి మిక్స్ చేసేయాల. మనకి పురుగులకైనా చీమలకైనా ఏ దానికైనా కూడా బద్దింకులకైనా ఏ దానికి రాకుండా ఉంటాయి చూడండి. ఇంకా వాష్రూమ్ దగ్గర అయితే బేషన్ దగ్గర చూడండి బ్యాక్టీరియా అంతా ఉంటుంది, ఫంగస్ బ్యాక్టీరియా మనకంతా ఉంటాయి కదా. ఇవన్నీ పురుగులు అవి ఇవి వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పురుగులు అంతా వాష్రూమ్లో అంతానా. అవి ఎట్లా రాకూడదంటే మనకి ఇది బ్యాక్టీరియా అంతా చచ్చిపోవాలంటే ఇవి వేసినాం అనుకోండి ఈజీగా అయితే చచ్చిపోతుంది చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ టైల్స్ పైన కూడా అంతే వేసేయాల. పిల్లలు ఏమైనా వాష్రూమ్ అట్లా పోవాలంటే మనం పోయినాడు కానీ నోట్లోకైనా లేదంటే ముక్కుల్లోకైనా చిన్న దోమలు అట్లా వచ్చేస్తూ ఉంటాయి, నోట్లో దూరేస్తూ ఉంటాయి, ముక్కుల్లో దూరేస్తూ ఉంటాయి. ఇవి అవన్నీ అట్లా రాకూడదు, వెళ్ళిపోవాలంటే ఇట్లా అటు చేసేసి మనం ఇట్లా వేసుకుంటా అంటే అప్పుడప్పుడు రాకుండా అయితే మంచి స్మెల్ కూడా వస్తాయి. కర్పూరం వేసినాం కదా, డెటాల్ వేసినాం కదా, అందుకోసం అట్లా రాకుండా మంచిగా ఉంటాయి. ఇలా ట్రై చేసేయండి. ఇంకా దీంట్లోకి అంతా వేసేస్తున్నాం కదా, వాష్ బేసిన్లోకి అంతా టైల్స్ పైన అంతా వేసేస్తున్నాం కదా. ఇవి వచ్చేసి ఇప్పుడు నీళ్ళు అంతా నీళ్ళు వేసేసి క్లీన్ చేసేస్తాము. క్లీన్ చేసేస్తే అంతా క్లీన్ అయిపోతుంది చూడండి. అట్లయితే వదిలేయకూడదు ఇది అంతా, లేదంటే తర్వాత గలీజ్ అయిపోతుంది. నీళ్ళు వేసేస్తే చూడండి దీంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా పోతుంది. ఇట్లా చేస్తున్నాం అనుకోండి చూడండి, ఇట్లా క్లీన్గా నీళ్ళు ప్రెస్ చేసేస్తే క్లీన్ అయిపోతాయి. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా అంతే. ఊరికనే పడేయకోకుండా వెల్లుల్లి పొట్టు వలుస్తూ ఉంటాం కదా, ఉల్లిపాయలు వెల్లుల్లి అవన్నీని ఇవి ఇట్లా ఉడికిచ్చేసేసి మనం ఇట్లా ట్రై చేసేసుకోవచ్చు. స్టవ్ తుడిసేకి కానీ స్టాండింగ్ తుడిసేకి కానీ ఇట్లా తర్వాత మనము కింద బండ్లు క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడైనా బండ్లు క్లీన్ చేసేటప్పుడు ముప్పెట్టేటప్పుడు అంతా కూడా ఇట్లా మనం తీసుకొనొచ్చు. చాలా బాగుంటాయి ఇట్లా చేసినామంటే. చెట్లకైనా కూడా పురుగు రాకోకుండా చెట్లకి కూడా ఈ వాటర్ స్ప్రే చేసేస్తే చాలా బాగుంటాయి. పురుగు అంతంతనా ఇంకా చీటు రాకోకుండా వాటికి వాడచ్చు అన్నిటికీ కూడా. నీళ్ళతో అంతా నీట్గా కడిగేస్తే ఇట్లా అయితే అయిపోయింది చూసారు కదా.
వేసిన తర్వాత అట్లయితే వదిలేసకూడదు, నీళ్ళతో నీట్గా కడిగేస్తే అంతా బ్యాక్టీరియా కూడా అంతా వెళ్ళిపోతుంది. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వాష్రూమ్లోకి వస్తే మనకి. ఇంకా వచ్చేసి చూడండి, ఇది షాంపూ తీసేసుకొని అలా ఒకటి షాంపూ తీసేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో షాంపూ కట్ చేసుకొని వేసుకొని అలా కోల్గేట్ సాల్ట్ పేస్ట్ వేసేసుకొనేసి కొద్దిగా దాంట్లోకి వేసుకొనాల. తర్వాత బేకింగ్ సోడా వేసుకోనాల. బేకింగ్ సోడా వేస్తే బాగా పనిచేస్తుంది చూడండి. మనకైతే మనము బయట పోతూ ఉంటాం కదా, బయట పోయినప్పుడు అయితే చేతులు కాళ్ళు అంతా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఫుల్ మనము బట్టల లోపల అయితే బాగా వైట్ ఉంటారు, ఇట్లా చేతులు బయట అయితే అంతా బ్లాక్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, ట్యాన్ అయిపోతూ ఉంటుంది. ఎండ తగిలి ఎక్కడ ఎండ తగులుతుందో కాళ్ళు చేతులకు అంతా ట్యాన్ అయిపోయి ఉంటుంది. ఇదైతే బాగా పనిచేస్తుంది చూడండి. ఇది మిస్ కాకోకుండా ఇదైతే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అంత నల్ల నల్లగా ఉండే కాళ్ళు చేతులు కూడా తెల్లగా అయిపోతాయి. ఇది తీసేసుకొనేసి ఇట్లా మూడు మిక్స్ చేసేయాల. Baking soda, Colgate salt paste, shampoo అన్నీ మిక్స్ చేసేసి చూడండి. ఇట్లా నేనైతే ఒక చేతికి అయితే ఇట్లా రుద్దుకొని చూపిస్తాను. బాగా అయితే మనకి ఎంత ట్యాన్ పట్టిండేదైనా కూడా ఎండకి బాగా నీట్గా అయిపోతుంది. ఇట్లా ట్రై చేసేయండి మీరు కూడా అంతేనే. కాళ్ళు కూడా నల్లగా ఉంటాయి కదా, కాళ్ళు చేతులు, వాళ్ళు కూడా తిక్కితే బాగా తెల్లగా అయిపోతారు. చూసారు కదా, ఈ చేతికి పూయలేదు, ఈ చేతికి పెట్టుకున్నాను. ఆ చెయ్యి ఎంత క్లీన్గా ఉంది చూసారు కదా, వైట్ వచ్చేసింది. ఈ చెయ్యి అయితే అట్లే ఉంది చూసారు కదా. ఇంకా సోప్ వచ్చేసి మన బాక్స్లో ఇట్లా పెట్టేస్తూ ఉంటాం చూడండి. ఇంత సోపులు అయితే కొత్త కొత్త సోపులు అయితే కరిగిపోతా ఉంటా, ఊరికనే వేస్ట్ అయిపోతా అంటే ఎన్ని డబ్బులు పెట్టి వేస్ట్ చేయకోకుండా మనము ఇట్లయితే డైరెక్ట్ పెట్టేయకూడదు. సోప్ బాక్స్లోకి రబ్బర్లు తీసేసుకొనేసి ఒక 3-4 రబ్బర్లు ఇట్లా వేసేసుకున్నాను. ఈ సైడ్ 2, ఆ సైడ్ 2 వేసేసుకున్నాను. నా దగ్గర మూడే ఉండే, అందుకు 3 వేసేస్తున్నాను. ఇట్లా రబ్బర్లు వేసేసేసి మనము ఈ సోప్ అయితే కరుక్కోకుండా కొంచెం కూడా ఒక చుక్కుడు నీళ్ళు కూడా దానిపైన లేకోకుండా ఇట్లయితే చేద్దాం చూడండి. దీనిపైన పెట్టేస్తే సోపు ఇట్లా కూర్చోకూడదు బాక్స్లో. ఇట్లా రబ్బర్లు వేస్తున్నాం కదా, రబ్బర్ల పైన అయితే కూర్చొని చూడండి. మనం ఇప్పుడు నీళ్ళు పోసి చూపిస్తాను నేను. ఒక చుక్కుడు కూడా సోప్ పైన ఉండదు, అన్నీ కూడా ఇట్లా కిందికి దిగిపోతాయి. ఇట్లయితే ట్రై చేయాలా, మనకి ఇట్లా గ్యాప్ ఉండాలా సోప్ పెట్టినామంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.